ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ 8వ తారీఖు సోమవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే Infosys, HDFC bank, ICICI bank ADRs నెగిటివ్లో close అవ్వగా doctor Reddy's labs, Wipro ADRs పాజిటివ్గా క్లోజ్ అయినాయి. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి మిక్స్డ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. రీసెంట్గా అబ్జర్వ్ చేస్తే హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏడిఆర్ కొద్దిగా నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. IT సెక్టార్లో కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇండియాకి సంబంధించిన ప్రైమరీ సెక్టార్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Nifty media, MNC, pharma, energy అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా PSU bank, financial services, IT, bank, auto సెక్టార్లో స్ట్రాంగ్ రికవరీ అనేది కనబడింది. మొత్తం మీద 60% పైన ఇండియన్ సెక్టార్స్ బుల్లిష్గానే క్లోజ్ అయ్యాయి. గ్లోబల్గా మార్కెట్స్ ఏ విధంగా పర్ఫామ్ చేస్తున్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే ఏషియా మార్కెట్ జపాన్ అండర్ ప్రెషర్లో కనిపిస్తుంది. లండన్ కూడా నెగిటివ్గా ఉంది. డౌ జోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఫ్యూచర్స్ నెగిటివ్గా ఉంది. ఇక Europe, South Korea, France, China A50 futures, Hong Kong, Russia అనేది గెయినర్స్లో ట్రేడ్ అవుతున్నాయి. గ్లోబల్ మార్కెట్స్ నుంచి కొద్దిగా మిక్స్డ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక మొన్నటి రోజున యూఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Amgen, Chevron, Procter and Gamble, Merck & Co, 3M అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా Salesforce, Intel, Goldman Sachs, వీసాయే, Verizon అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో స్టిల్ కొద్దిగా ఏంటంటే ఒక 50% బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు ఉదయం 5:20 జపాన్కి సంబంధించిన GDP డేటా అయితే రిలీజ్ అయింది. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క GDP డేటా అనేది చాలా వీక్గా ఉంది. సో ఇది నెగిటివ్ సైన్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే లేవు. ఈ రోజు కూడా ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అనేది కనిపించట్లేదు. జపాన్కి సంబంధించిన Q3 GDP data అనేది చాలా వీక్గా వచ్చింది. ఎందుకంటే వీక్ క్యాపిటల్ స్పెండింగ్ అనేది జరుగుతుంది, అంటే కెపాసిటీ ఎక్స్పాన్షన్స్ అనేది జరగట్లేదు అనమాట. సో మొత్తం మీద ఇది ఒక నెగిటివ్ సైన్. ముఖ్యంగా ఏంటంటే ఇది ఏషియన్ మార్కెట్ నుంచి జపాన్ అనేది నెగిటివ్గా ఉండటం అనేది కొద్దిగా కాషన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా ఈరోజైతే రిజల్ట్ అనేది అనౌన్స్ చేయట్లేదు. Market wide position limit cross అయిన వాటిలో అంటే బ్యాన్ లిస్టులోకి వెళ్ళిన స్టాక్స్లో Kaynes Technologies, Bandhan bank, Sammaan capital అనేది కనిపిస్తూ ఉంది. ప్రాబ్లీ ఆర్బీఎల్ బ్యాంక్, HFCL కూడా బ్యాన్ లిస్టులోకి వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తున్నాయి. ఏవైతే బ్యాన్ లిస్ట్లో ఉన్నాయో వీటిల్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. క్యాష్ మార్కెట్లో బై సెల్ అనేది చేసుకోవచ్చు. నిఫ్టీకి సంబంధించిన ఫ్యూచర్స్ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే Shriram finance, Bajaj finance, SBIN, Adani enterprises, Bajaj Finserv అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అవగా Hindustan Unilever, Eternal, Trent, Sun Pharma, ONGC, doctor Reddy's Labs అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ హిందుస్థాన్ యూనిలివర్ అనేది టాప్ లూజర్గా ఉంది కదా. యాక్చువల్గా ఏంటంటే దీంట్లో ఒక కంపెనీ అనేది డీమెర్జ్ అనేది జరిగింది, దానివల్ల ప్రైస్ అనేది నెగిటివ్గా కనిపిస్తుంది. Individual stocks Prestige, 361, HCL Tech, AU Bank, SBI Life దీంట్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తుంది. అంటే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, at the same time open interest కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో ప్రాబ్లీ వీటిలో కొద్దిగా బుల్లిష్ మొమెంటం ఉంటుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ పొజిషన్స్ అయితే క్రియేట్ చేశారు. Bajaj Finance, Bank of Baroda దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తూ ఉంది. అంటే ఎవరైతే షార్ట్స్ అనేది క్రియేట్ చేశారో వాళ్ళు రికవర్ చేస్తున్నారు, దానివల్ల కొద్దిగా బుల్లిష్ మొమెంటం అనేది రావడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. Kaynes Technologies, PGL, IREDA, CAMS, Tata Tech దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తూ ఉంది. అంటే ప్రైస్ అనేది కిందకి వెళ్తూ ఉంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబ్లీ వీటిలో కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ ఉంటుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ షార్ట్స్ అయితే క్రియేట్ చేశారు. హిందుస్థాన్ యూనిలీవర్, యాంబర్ దీంట్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే లాంగ్స్ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఫ్యూచర్స్లో బిల్డప్ ఎలా ఉంది అనేది based on the price open interest interpretation అనేది మనం తీసుకున్నట్టయితే long side 62%, short side 28% కనిపిస్తుంది. మొత్తం మీద కొద్దిగా బుల్లిష్గానే పొజిషన్స్ అయితే పార్టిసిపెంట్స్ అనేది క్రియేట్ చేసినట్టు అర్థం. నిఫ్టీకి సంబంధించిన ఈ యొక్క ఫ్యూచర్ చార్ట్ అనేది అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. సో మొన్న ఫ్రైడే కొద్దిగా గ్రీన్లో అయితే క్లోజ్ అయింది ఫ్యూచర్ చార్ట్ అనేది. అయితే price and open interest interpretation ఏం చెప్తుందంటే షార్ట్ కవరింగ్ అనేది జరిగింది అని చెప్పేసి చెప్తూ ఉంది. అంటే ఎవరైతే షార్ట్స్ చేశారో వాళ్ళు ఓవర్ నైట్ రిస్క్ ఎందుకులే అని చెప్పేసి రికవర్ అయితే చేశారు. ఈరోజు ఎటువంటి ఇండెక్స్లో కూడా ఎక్స్పైరీ లేదు. పార్టిసిపెంట్స్ వాయిస్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో షార్ట్ పొజిషన్స్ క్రియేట్ చేశారు. స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్స్లో బేరిష్గా ఉన్నారు. ప్రొపరేటర్ వచ్చేసరికి ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు. క్లయింట్ స్టాక్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు. డిఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లోనేమో స్ట్రాంగ్ బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 439 కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో 4,189 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్ చేస్తూ మార్కెట్ను డ్రాగ్ చేస్తూ ఉండగా డిఐఎస్ బై చేస్తూ మార్కెట్కి సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే మొన్నటి రోజున 4.65% డ్రాప్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ తక్కువగా ఉందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ అయితే ప్రస్తుతానికి ఒక హై క్రియేట్ చేసింది, ఆల్మోస్ట్ డబుల్ టాప్ అనుకోవచ్చు. అక్కడ నుంచి కూడా కొద్దిగా ప్రెషర్లో ఉంది. Dow Jones industrial average features అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే గత 2-3 రోజుల నుంచి కూడా సైడ్ వేస్ అనేది నడుస్తూ ఉంది. ఈరోజు అయితే 7 పాయింట్లు నెగటివ్గా ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీలో 26,118 ఇంపార్టెంట్ సపోర్టు, 26,257 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్సు.
బ్యాంక్ నిఫ్టీలో 59,433 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు, 60,216 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. సెన్సెక్స్లో 85,413 ఇమీడియట్గా ఉన్న సపోర్టు, 86,100 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే సో మొన్నటి రోజున ఇక్కడ గ్రీన్లో క్లోజ్ అయింది. ఈరోజు స్లైట్గా గ్యాప్ డౌన్ అయిందనమాట. ఎనీహౌ మనం చూస్తున్న సమయానికి 9 పాయింట్లు నెగిటివ్గా ఉంది. నంబర్ వచ్చేసరికి 26,326 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో 26,333 దగ్గర క్లోజ్ అయింది. సో దగ్గర దగ్గర ఒక 7 పాయింట్లు నెగిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty futures మనం ఒక ఫ్లాట్ ఓపెనింగ్ లేదా స్లైట్ గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. గోల్డ్లో 1,28,368 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,26,940 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. సిల్వర్లో 1,81,157 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 1,75,755 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. క్రూడ్ ఆయిల్లో ఇక్కడ ఒక ట్రెండ్ లైన్ అనేది డ్రా చేసుకున్నాం, సక్సెస్ఫుల్ బ్రేక్అవుట్ అయితే జరిగింది. అక్కడ నుంచి కూడా పాజిటివ్గా ముందుకు వెళ్తూ ఉంది. ప్రస్తుతానికి 5,489 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 5,405 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. న్యాచురల్ గ్యాస్లో 500 అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, 477 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. బిట్కాయిన్లో 89,435 ఇమీడియట్గా ఉన్న సపోర్టు, 93,861 ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. ఈరోజు individual stocks Eternal, Biocon, ICICI Bank, HFCL, Ashoka Buildcon, MTAR Tech, Cochin Shipyard, Gentech, NBCC, SPML Infra అనేది న్యూస్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, న్యూస్లో ఉన్నప్పుడు ఏంటంటే వీటిల్లో స్ట్రాంగ్ మొమెంటం ఉండే అవకాశం ఉంది. అయితే ఈ న్యూస్ అనేది పాజిటివా నెగిటివా అనేది దానికి సంబంధించిన సమరీ అనేది నేను టెలిగ్రామ్లో అయితే ఈ విధంగా అప్డేట్ చేస్తాను. ఒకవేళ పాజిటివ్ అనుకోండి అంటే కాజ్ ఏంటి అనేది నేను అప్డేట్ చేస్తాను. అండ్ ఇక్కడ సింబల్స్ కూడా మెన్షన్ చేస్తాను, న్యూట్రల్, పాజిటివ్ అని చెప్పేసి, నెగిటివ్ అని చెప్పేసి. అయితే ఒకవేళ మీరు జాయిన్ అవ్వలేదనుకోండి, కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ అనేది ఉంటుంది, అక్కడ నుంచి మీరు జాయిన్ అవ్వచ్చు, ఫ్రీగా దానికి యాక్సెస్ చేయొచ్చు. ఈ లింక్ అనేది కూడా నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీలో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తుంది, లోవర్ టైం ఫ్రేమ్లో కూడా స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తుంది. నిఫ్టీ 50 విషయానికి వచ్చేసరికి డైలీలో స్ట్రాంగ్ బై అడ్వైస్ చేస్తుంది, లోవర్ టైం ఫ్రేమ్లో కూడా స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తుంది. ఎనీహో ఫ్రెండ్స్, మనకి ఏడిఆర్స్ నుంచి అయితే మిక్స్డ్ సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. గ్లోబల్గా మార్కెట్స్ అగైన్ మిక్స్డ్ సంకేతాల్లో ఉన్నాయి. ఇక గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది చూపిస్తుంది. అగ్రెసివ్ బుల్లిష్గా లేదు, గ్యాప్ అప్ లేదు, గ్యాప్ డౌన్ కూడా లేదు. ఆల్మోస్ట్ ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. ఇక ప్రస్తుతం సిచ్యువేషన్లో మొన్నటి రోజున అంటే ఫ్రైడే మార్కెట్స్లో స్ట్రాంగ్ రికవరీ అనేది కనబడింది. And Reserve Bank of India 25 basis points అనేది కూడా కట్ చేసింది.
సో ప్రస్తుతం సిచ్యువేషన్లో ఎవరీ డిప్లో కూడా మనం బయింగ్ ఆపర్చునిటీ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ప్రాబ్లీ మన మార్కెట్స్ అనేది రెసిలియంట్గా ముందుకు వెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నట్టు అనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించింది అంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.